నేనైతే వచ్చి ఈ పని అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే ఇక్కడ ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. ఫ్రెండ్స్ బియ్యం అయితే తీసుకున్నాను వస్తున్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఇప్పుడైతే నేను ఇలా పొలం దగ్గర మా అన్నయ్య వాళ్ళు అయితే దానం అయితే కోస్తారనమాట. వరి అది తీసుకొచ్చారన్న సాపరాయి దగ్గర పెట్టారు. దానికి నూర్పుకేయడానికి అని చెప్పేసి మన్య ఫోన్ చేశాడు రమ్మనిసి. ఇది ఇది పట్టుకొని వెళ్తున్నాను అనమాట. దీన్ని మా భాషలో ఆంకోడి అనేసి అంటారు. తెలుగులో ఏమంటారు అనేది కామెంట్ చేయండి, నాకు అంతగా తెలియదు. ఇదనమాట ఒక కర్ర అయితే ఉంటుంది, చాలా పొడవు ఉంటుంది ఇలాగనమాట. చూసారా, ఇలా అయితే ఉంటుంది. సో ఇదైతే పట్టుకొని నేనైతే ఇంకా సాపరాయి దగ్గరికి అయితే వెళ్తున్నాను, ఊరికి దగ్గరలోనే ఇక్కడే. నిన్న వచ్చి దానం అయితే కట్ చేశారు. నిన్న సగం మోస్తారు, సగం అవుతుందన్నమాట. ఇప్పుడైతే కొంత కట్టలు కట్టి మోస్తున్నారు. ఇది చాపరాయి దగ్గర అయితే ఉంది. అక్కడికి వెళ్ళేసి అదంతా కూడాను చెదరించాలన్నమాట. అంటే అలకాలి, అలకాలంటారా అదనమాట చేయాలి. వెళ్ళి చేసేద్దాం. చేసిన తర్వాత ఆ భోజనం చేసిన తర్వాత దానికి ఆవులతో నూర్పుకేస్తారనమాట, ఆవులతో తొక్కించేస్తారు. ఫ్రెండ్స్ ఇదిగో సాపరాయి దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ గణేష్ వాళ్ళు అయితే నిన్న సారీ ఉదయాన్నే ఇక్కడ సాములు అయితే నూర్పుకేశారు. గణేష్ వాళ్ళ నాన్న వచ్చి ఇక్కడ ఉన్నాడు. హాయ్, ఇది గణేష్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అనమాట, చిన్న పాప. ఏం పేరు బాబాయ్?
జెచ్చిక.
జెసికా. అదే బొట్టు పెట్టుకొని మంచిగా కనిపిస్తుంది. హాయ్ చూస్తుంది అనమాట. ఇప్పుడు తొమ్మిది గంటలు అవుతుంది, చలి అయితే వేస్తుంది, మామూలుగా లేదనమాట. అందుకని నేను జరికిన కూడా తీయలేదు. మొత్తం అయిపోయింది బాబాయ్ మీది?
అయిపోయింది.
అయిపోయిందట. సాములు అయితే దాని పొట్టు ఇది అనమాట. ఇక్కడ చూడండి సాములు అయితే ఉన్నాయి ఇవి. ఇది చూసారా, ఈ సాములు అయితే నూర్పుకేసారు. ఎన్ని గంటలకు వేసారు బాబాయ్ ఉదయం?
నాలుగున్నర.
నాలుగున్నర ఆ టైం అయిందంట. నిన్ననే మంచి లక్ష్మణ్ వాళ్ళు ఇక్కడే ఇది రాగులు ఉంటాయి కదా, రాగులు అయితే కొట్టారనమాట. ఈ ధాన్యమే ఇప్పుడైతే మనము ఇక్కడ ఇచ్చేయాలి. ఇది చూడండి, ఇక్కడ ఎక్కువగా పొట్టే ఉంది, ధాన్యం అయితే చాలా తక్కువగా ఉంది. శుద్ధం ఇదంతా చేయాలి. ఇదైతే ఇప్పుడు మోస్తున్నారు మా వదిన గారు, తీసుకొస్తున్నారు కింద పొలం నుంచి. మొన్న లాస్ట్ వీడియోలు చెప్పాం కదా, ఇంకొక రెండు రోజుల్లో ధాన్యం అయితే తీసుకుంటారని చెప్పేసి అవన్నమాట. ఇవి ఇలా అయితే ఉంది. ఇది ఇదంతా కూడా ఇంకా ఈ చాపరాయి పైన ఇంకా చెదిరించాలి. చెదిరించాలంటారు అలకాలన్నమాట. ఎన్ని సంచులు అయింది బాబా ఈ సామలు? బస్తాలు అయిందా?
లేదు, బస్తా లేదు, ఒక్క సంచి అయింది.
ఒక్క సంచి అయిందా? తినడానికైనా అమ్మేస్తారు కానీ తినేస్తారా?
తినేస్తాము.
మా వదిన అయితే అదిగో ధాన్యం అయితే తీసుకొస్తుంది అనమాట కట్టేసి. అలా మామూలు తాడుతో కూడా కడతారు, మామూలుగా ఇలా కూడాను పాత పాత అంటున్నాను సారీ, ఒక చీర దగ్గర కట్టేసి ఇలా తీసుకొస్తున్నారు అనమాట. జెసికా మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడే? చూడు ఇదిగో చూడు, ఇక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇలా చెప్పు. చూస్తుంది. ఇంకా చలి అయితే మామూలుగా లేదు, బాగా ఎక్కువగా చలి అయితే వేస్తుంది. మా ఊర్లో అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట, చాలా ఎక్కువగానే ఉంది. తొమ్మిదిన్నర అలాగా అవుతున్నా సరే చలి అనేది అసలు తగ్గట్లేదు, చాలా ఎక్కువగా ఉంది చలి. మీ ప్రాంతంలో ఎలాగుందో కామెంట్ చేయండి. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఈ ధాన్యం అయితే ఇంకా అలకేద్దాం పదండి. మా అన్నయ్య అయితే అక్కడ ఉన్నారు చూడండి, పొలం దగ్గర మధ్యలో అనమాట. అక్కడ నుంచి కట్టలు కట్టేసి ఇస్తున్నాడు మా అన్నయ్య. మా వదిన అయితే మోసుకొని తీసుకొస్తుంది ఈ చాపరాయి దగ్గరికి అనమాట. ఈ వర అనేది ఇక్కడ ఉన్నారు, చాలా దూరంలో ఉన్నారు, మీకు జూమ్ చేసి చూపించాను అనమాట. తర్వాత వచ్చి పైన ఒక పొలం ఉంది, మాకున్నవి రెండు పొలాలు కదా, సో అవన్నమాట. ఈ తినగుంటుంది ఇది ఇక్కడ ఈ కిందన, అక్కడ కూడా తీసుకొస్తారు. ఫ్రెండ్స్ నేను వచ్చి పని అయితే చేస్తున్నాను. ఇది మొదటిది అనుకుంటా, ఫస్ట్ టైం యూజ్ చేయడం అనేది. మేమైతే దీన్ని ఆంకోడి అనేసి అంటాము. ఈ విధంగా సేపు ఉండేదాన్ని ఇది ఈ విధంగా కలపడానికి పనికి వస్తుంది అనమాట. ఈ గడ్డంతా కూడా వేరు చేయడానికి, తొక్కించినప్పుడు తర్వాత నుంచి మధ్య మధ్యలో కలపడానికి ఇదైతే వాడతాము. తెలుగులో దీన్ని ఏమంటారు అనేది కామెంట్ చేయండి. నేనైతే వచ్చి ఈ పని అయితే చేస్తున్నాను. మా ప్రాంతంలో ఆ యంత్రాలు అయితే లేవన్నమాట. దానిని ఇది చేస్తారు కదా, నూర్పుకేస్తారు. ఆ యంత్రాలు అయితే లేవు. మీ ప్రాంతాల్లో ఉన్నాయి లేదండి కామెంట్ చేయండి. ఉన్న కూడాను ఎవరు యూజ్ చేయరు అవి. అంటే మాకు దగ్గరలో అయితే లేవు అవి. మనకు అరకు, పాడేరు అటుకాసు అయితే ఎక్కువ కనిపిస్తుంటాయి. మా అనంతగిరి ప్రాంతాల్లో అయితే లేవన్నమాట. మా వదినోళ్ళు అయితే ఇంకా తీసుకొస్తున్నారు ఇంకా ఇంకో పొలంది. మీలో ఎంతమంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ విధంగా పట్టుకొని కర్ర పట్టుకొని కలుపున్నారు కూడాను కామెంట్ చేయండి. ఒకప్పుడైతే మా వాళ్ళు ఇలాంటి పగలపూట అయితే వాళ్ళు నూర్పుకేసేవాళ్ళు కాదనమాట. ఎంతైనా సరే ఇంకా తెల్లారుజామున నాలుగు గంటలకి ఐదు గంటలకి ఆ టయానికి తీసుకొచ్చి ఆవుల చేత ఇలా నూర్పుకేసేవాళ్ళు. రాను రాను ఆ పద్ధతి కాస్త ఇలా మారిపోతుంది. అంటే ఈరోజు కూడా కొద్దిగా ఉదయాన్నే వేయాల్సింది, కొంత మొయ్యడం ఉండింది. అలానే వచ్చి గణేష్ వాళ్ళ ఈ సామలు అయితే నూర్పుకేసారు. అది అది నూర్పుకేసారు కదా, సో కాలేదని చెప్పేసి ఇలా గుంచాడు మన్య. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత ఇదైతే ఇంకా నూర్పుకేస్తారనమాట. ఇదంతా చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదు నూర్పు వేయడానికి. ఈ ధాన్యం కూడా సగం వరకు రాలిపోయింది. కిందన చూడండి గింజలు అయితే మీకు కనిపిస్తుంటాయి, వడ్లు ఇవన్నమాట. ఎంతమంది ఈ విధంగా ఈ కర్ర పట్టుకొని కలుపున్నారో కామెంట్ చేయండి. మా గిరిజన ప్రాంతాల్లో, మా గిరిజన గ్రామాల్లో అయితే మా గిరిజన గ్రామాల్లో అయితే ఈ విధంగానే చేస్తాం మేము. పూర్వకాలం నుండి వస్తున్నటువంటి అలవాట్లు అన్నమాట ఇవన్నీ కూడాను. వదినైతే ఇంకా తీసుకొస్తుంది.
ఎక్కువ తగ్గ నిధులు. మా ఊర్లో ఎక్కువగా మెజారిటీగా మాట్లాడే భాష ఏదైనా ఉందని అంటే మా కొండ భాష అన్నమాట. తర్వాత వచ్చి ఒరియా మాట్లాడతారు. తెలుగు మాట్లాడడం అనేది చాలా తక్కువ. ఎవరో చదువుకున్న పిల్లలు, తర్వాత నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళు మాట్లాడతారనమాట. చాలా తక్కువ మంది తెలుగు మాట్లాడడం అనేది. ఎసొటికి అన్ని రెండినా రెండు సార్లు అవుతుంది అనేసి అంటుంది మా వదిన. కింద రాలిపోయిన ఈ వడ్లు కూడాను అందులో కలిపేద్దాము. చీపురు అయితే కంపల చీపురు ఉంటుంది కదా, దాంతో అయితే చేస్తున్నాను అనమాట. ఇది చూడండి, మామూలు పశువుల శాలలు కానీ ఇంటి వాకిళ్ళు కానీ అవన్నీ కూడా తుడుచుకోవడానికి ఇవైతే తయారు చేస్తారు చీపుర్లు, ఇవి కంపల చీపురు. ఫ్రెండ్స్ ఈ వారైతే ఇంతే, చూసారు కదా ఎంత అయిందో. సో ఇప్పుడైతే ఇంకా భోజనం అయితే చేయలేదు. భోజనం చేసిన తర్వాత ఇవన్నీ కూడా నూర్పు వేయాలి. నూర్పు వేసేటప్పుడు అయితే నేను ఉండనేమో. ఈరోజు మన ఎయిటీస్ ఛానల్లో ఇంకా క్యాంపింగ్ వీడియో అయితే ఉందన్నమాట. ఆ క్యాంపింగ్ వీడియో కోసం అనేసి వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళేసి భోజనం చేసిన తర్వాత మరలా రైస్ అయితే తీయలేదు, కోట బియ్యము. ఆ కోట బియ్యం తీసి అటు నుండి వచ్చిన తర్వాత ఇంకా క్యాంపింగ్ అయితే వెళ్ళాలి. సేల్స్ మ్యాన్కి ఫోన్ చేస్తేనేమొంచి అతను ఇంకా రావడానికి కొద్దిగా టైం పడుతుంది తమ్ముడు, పదకొండు ఇలా చేసి వస్తానని అన్నారు. మన టీం వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు ఆ సైట్ దగ్గరికి. నేను ఈ రోజుతో లాస్ట్ అందుకని చెప్పేసి ఇంకా ఎల్లుండికైనా తీసుకుందాం అనుకున్నాను. కానీ ఆడన్నాడు ఈ రోజుతోనే లాస్ట్, తీసుకుంటే ఈరోజు తీసుకోండి, లేదంటే ఇంకా అవ్వదు, ఇంకా తర్వాత ఇవ్వడానికి ఉండదు అనేసి అన్నాడు. ఇప్పుడు వెళ్ళి ఆ కోట బియ్యం తీసుకొని అటు నుండి వచ్చిన తర్వాత మరలా ఆ క్యాంపింగ్ దగ్గరికి అయితే వెళ్తాను. ఇంకా కొద్దిగా టైం పడుతుందేమో, ఆ పదకొండున్నర టైంకి వస్తానని అన్నాడు అతను. సో వెళ్ళి ఆ కోట బియ్యం తీసుకొని వచ్చిన తర్వాత ఈ క్యాంపింగ్కి అయితే వెళ్ళాలి. సో ఈ నూర్పు కేసు అయితే మీకు చూపించలేనేమో, ఆ క్యాంపింగ్కి వెళ్తాను కదా, సో అది కూడా చూపించుంటే ఇంకా మంచిగా ఉన్ను. ఫ్రెండ్స్ నేను వచ్చి ఇప్పుడు అయితే తింటున్నాను. కూర వచ్చి బొస్తరు పిక్కలు అనమాట, రాబాయి అయితే వేసారు ఇది మా వదిన గారు. సో తినిన తర్వాత ఇంకా బియ్యం తీసుకోవడానికి వెళ్ళాలి రేషన్ షాప్ దగ్గరికి, కోట బియ్యానికి అనమాట. బాగుంటుంది. మీలో ఎంతమంది ఈ బొస్తరు పిక్కలతో తిని ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈ బొస్తరు పిక్కలు నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ కూర పచ్చి ఇలా వంట చేసుకుని తింటే దాని టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేను వచ్చి ఇప్పుడైతే బయలుదేరాను. సంచి తీసుకున్నాను, ఒక కవర్ ఒకటి. బండి మీద వెళ్ళేసి బండి మీద రావాలి. కొద్దిగా తొందరగా అయితే వెళ్ళాలన్నమాట. పదకొండు అయిపోయింది. సో పదకొండున్నరకు అన్నాడు, ఫోన్ చేస్తున్నాడు ఆడు, ఇంకా ఫోన్ ఏం చేయలేదు. సో వెళ్ళి తొందరగా వచ్చేద్దాం మరి. అటు నుండి వచ్చిన తర్వాత ఇంకా మన క్యాంపింగ్ వీడియోకి అయితే వెళ్ళాలి అక్కడికి. ఇదిగో నా బండి వచ్చి మా ఇంటి రేకుల కిందనమాట ఇలా పెడుతున్నాను, ఇక్కడ ఉంటుంది అనమాట ఇది. సో ఈ బండి పైన వెళ్ళి రావాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి అవుతుందో తెలియదు, వీలవుతే చూపిస్తాను, లేదంటే లేదన్నమాట. చూద్దాం మరి, పదండి ఇంకా వెళ్దాం. ఫ్రెండ్స్, బియ్యం అయితే తీసుకున్నాను, వస్తున్నా. ఇది కిందనైతే ఉందన్నమాట. నిర్మలకు నాకు బాబుకి ఐదు ఏడు చేసాం కానీ ఇంకా ఏడు అయితే అవ్వలేదన్నమాట. పది కేజీలు అయితే వచ్చింది. సో ఇవి తీసుకొని ఇంకా ఇంటికి అయితే వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా కొండపైకి అయితే వెళ్దాం పదండి. తీసుకొస్తుంటే దారిలో సైడ్ని పెట్టిస్తే ఇది కూడా తెగిపోయిందనమాట. సో ఇది ఇలాగైతే ఉంది. ఇవి లోపల పెట్టేసి ఇంకా క్యాంపింగ్కి అయితే బయలుదేరి వెళ్ళాలి. టైం వచ్చి ఇప్పుడు ఎంత అవుతుంది, పావుతక్కువ పన్నెండు అయితే అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, రైస్ అయితే తీసుకొని ఇంటికి అయితే వస్తాను. ఇక్కడ ఉంది ఇది. సో ఇప్పుడైతే ఇంకా బట్టలన్నీ మార్చి ఇంకా క్యాంపింగ్ చేసే ప్లేస్కి అయితే వెళ్ళాలి. గత లాస్ట్ వీడియోలో మీకు చెప్పాం కదా, గుడిసె అయితే కడుతున్నాం అడవిలో అని చెప్పేసి, ఆ వీడియోనే అవుతుంది. మొన్ననే అయిపోవాలి ఆ వీడియో వచ్చి, ఇంకా ఆ వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. కొద్దిగా టైం సరిపోక ఇటట అయిపోతుంది అనమాట. సో ఈరోజు అయితే ఇంకా పైకప్పు వేసి అందులోనే ఇంకా ఉండి క్యాంపింగ్ చేసి రావాలన్నమాట. ఆల్రెడీ మన లాస్ట్ వీడియో అయితే ఎలా చేసాం ఏంటనేది అదంతా కూడా మీరు మన అరకు ట్రైబల్ కల్చర్లో క్యాంపింగ్ వీడియో అయితే చూస్తుంటారు. ఈరోజు అయితే ఇంకా దానిపైన ఆ రూప్ వేసి తర్వాత వచ్చి కిందన ఇంకా స్టేజ్ లాగా చేసాం అనమాట. ఆ స్టేజ్ పైన ఇంకా క్యాంపింగ్ అయితే చేస్తాం ఇంకా. సో ఈ వీడియో వచ్చి మనకు నెక్స్ట్ మంగళవారం అయితే వస్తుంది అనుకుంటా. సో ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మన అరకు ట్రైబల్ కల్చర్లో వచ్చే వీడియో అయితే చూడండి, బాగుంటుంది. సో ఈ వీడియో నాది మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. బట్టలు మార్చిన తర్వాత క్యాంపింగ్ సైట్కి అయితే వెళ్దాము. ఈ రోజు వరకు మేము ఏం చేస్తున్నాం ఏంటనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను మరి. సో అక్కడికైతే బయలుదేరి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి ముందర ఉన్న కొండలు అయితే చాలా మంచి కనిపిస్తుంటాయి. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ కిందనైతే చాలా పెద్ద లోయ అయితే ఉంటుంది అనమాట. నీరైతే ప్రవహిస్తుంటాయి. ఈ కింద నుంచి ఇక్కడికి కనిపిస్తుంది కదా, ఈ కింద లోయ అయితే ఉంటుంది. అది వెనకాల కొండలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి ఈ కొండలు అయితే ఇలా కనిపిస్తుంటాయి. మనం క్యాంపింగ్ చేస్తున్నటువంటి హౌస్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఈ మధ్యలో మీకు ఒకటి కనిపిస్తుంటుంది, ఇదన్నమాట. ఇక్కడైతే ఉంది మన క్యాంపింగ్ హౌస్. ఇది ఈ పైన అక్కడైతే కడుతున్నాము. ఒక చిన్న మంచిలా చేసి దానిపైన ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఫ్రెండ్స్, నేను వచ్చి ఇప్పుడు అడవి మధ్యలో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ దూరం అవుతుంది మేము క్యాంపింగ్ చేస్తున్నటువంటి ఆ యొక్క లొకేషన్ అయితే కనుక. కిందన గడ్డ అయితే పారుతుంటుంది ఎప్పుడు కూడాను. ఆ దాని పక్కనే ఒక క్యాంపింగ్ హౌస్ అయితే కడుతున్నాము. చాలా సూపర్గా ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు చిన్న క్లిప్లు అయితే మీకు చూపిస్తాను. ఇది ఏంటనుకుంటుంటారు, ఇది వచ్చి పవర్ బ్యాంక్ అనమాట. నేను వాడుతున్నది Ambren నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ ఎంహెచ్ అనమాట. ఇదైతే వాడుతుంటాను నేను. ఈ అడవి మార్గం నుంచి ఈ దగ్గరికి ఒక ఐదు రోజుల దగ్గరికి అవుతుంది ఈ క్యాంపింగ్ ఇవన్నీ సెటప్ అవన్నీ చేస్తుంది. ఐదు రోజులు నాలుగు రోజుల దగ్గరికి అవుతుంటుంది అనమాట. అలా చేస్తూనే ఉన్నాము. ఈ రోజు అవుతుంది, రేపు అవుతుంది అంటున్నాం, కానీ ఒక్కొక్క పని అయితే అవుతుంది. ఒక్కొక్క పని అయితే ఇంకా అలా క్యాంపింగ్ అవి తీసుకురావడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. కర్రలు కానీ, తర్వాత నేమన్స్ అక్కడ పైకప్పు కానీ అవన్నీ కూడా సేకరించడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. సో దానివలన కొద్దిగా లేట్ అయింది. ఈ వస్తున్నటువంటి క్యాంపింగ్ అయితే చూడండి. నెక్స్ట్ మనకు మంగళవారం వస్తుంది ఈ వీడియో. మన ఛానల్లో అరకు ట్రైబల్ కల్చర్లో చాలా బాగుంటుంది క్యాంపింగ్ అనేది. చాలా అడ్వెంచర్గాను చాలా అందమైన ప్రదేశంలో చెప్పచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ఆ వీడియో అయితే వస్తుంది, ఒకసారి చూడండి. చాలా ఎంజాయ్ చేస్తారు మీరైతే. సగం పని అయితే చేసి ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. పదండి ఇంకా వెళ్దాం. ఇది వచ్చి నేరేడు చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు ఉంటుంది. నేరేడు పళ్ళు అయితే చాలా తక్కువ కాస్తుంటుంది ఈ చెట్టు దగ్గర అనమాట. చాలా దిగుడుగా ఉంటుంది. వచ్చేటప్పుడు అయితే ఇంకా ఘాట్ అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే ఇక్కడ ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. అడవిలో ఇల్లు అనేది. ఇదిగో రాంబాబులు మన వాళ్ళందరూ కూడా పైన అయితే పని అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఇది పూర్తయిన తర్వాత మన ఎయిటీ స్థానాల్లో అయితే వస్తుంది మంగళవారం వీడియో. అక్కడ చూడండి బాగుంటుంది. ఇంకా కిందన ఈ విధంగా రాటలన్నీ పాతేసేమున ఈ పైన చిన్న మంచలాగా చేసి పైన ఒక ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. ఈ పక్కనే ఎప్పుడు కూడాను పారుతున్నటువంటి నీళ్ళు అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి లొకేషన్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా వీడియోస్ కూడా చేసాము. ఇది ఇలా అయితే చేస్తున్నాము.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి తొమ్మిదిన్నర అయితే అవుతుంది. ఊరికైతే వస్తాము ఆ క్యాంపింగ్ సైట్ నుంచి. రాంబాబులు అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా ఊరికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి తినేసాక ఇంకా ఎస్కోట్ అయితే వెళ్ళాలి. ఆ జతిన్ కానీ పాప కానీ ఫోన్ చేస్తున్నారు అనమాట. ఫోన్ చేసి నాన్న ఎప్పుడు వస్తున్నా నాన్న, రానా అనేసి అడుగుతున్నారు. సో ఇప్పుడు ఇంకా తినేసాక ఇంకా బయలుదేరి ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాలి. చూసారు కదా, ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. Bye friends.